ఇంకోటండి, మీకు లిక్విడ్ రూపకంగా నేను ఏమి ఇస్తానో చూపిస్తాను చూడండి. ఉల్లి పొట్టు అనమాట. ఇది మా కింద షాప్లో కిరాణం షాప్ ఉంటుంది అనమాట. వాళ్ళ అబ్బాయి పాపం నాకు తెచ్చిస్తాడు. చూడండి, వేస్టేజ్ ఇదంతా ఉల్లి పొట్టు. మామూలుగా రైస్ అది ఇంట్లో ఏమన్నా పురుగు పట్టినాయి అవి ఉన్నా కానీ నేను దీంట్లోనే వేస్తాను. వేసి ఈ లిక్విడ్ని ఒక 5 డేస్ వరకు ఉంచి చెట్లకు ఇస్తాను అన్నమాట. దానివల్ల చెట్లు గ్రీనిష్గా ఉంటాయి. సమ్మర్లో కూడా నేను షేడ్ నెట్ వేయను. నాకు షేడ్ నెట్ కంటే ఇలా బాగుంది ఈ ఐడియా. ఈ వాటర్ ఇవ్వడం వల్ల ఎప్పుడు చెట్లన్నీ పచ్చగా ఉంటాయి సమ్మర్లో కూడా. ఇంకోటండి, రోజువారీ వేస్ట్, గార్డెన్లో చెత్త అంతా ఈ డ్రమ్లో వేస్తానండి. ఇది నాకు ఎరువుగా మారుతుంది. ఒక లేయరు చెత్త, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ చెత్త, ఒక లేయర్ మట్టి అలా వేసుకుంటూ వస్తాను. ఇది నాకు ఎరువుగా వస్తుంది, ఇదేమో లిక్విడ్గా వస్తుంది. ఇది 5 డేస్ తర్వాత ఇవ్వచ్చండి మనం లిక్విడ్. 1:5 ఇస్తాను నేను.